Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూరి సర్వే కార్యక్రమంపై స్థానిక తహసీల్దార్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. గ్రామ వీధుల్లో రెవెన్యూ శాఖ అధికారులు, సర్వే సిబ్బంది, పంచాయతీ అధికారులతో ఈ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీ నుండి ఎర్రవరం రెవెన్యూ విలేజ్ నందు భూ సర్వే చేపట్టడం జరుగుతుందన్నారు. రేపు గ్రామ పంచాయతీ నందు జరగనున్న గ్రామ సభకు రైతులందరూ హాజరు కావాలన్నారు. ఈ రీసర్వేలో గతంలో సర్వే మార్పులు, భూ వివాదాలు తదితర అంశాల అవకతవకలపై ఈ రీసర్వే ద్వారా పరిష్కారం అవుతుందని తెలిపారు. సర్వే అధికారులు రీసర్వే చేసే సమయంలో రైతులు తమ వద్దున్న వ్యవసాయ పాస్బుక్, ఆధార్ కార్డ్, డాక్యుమెంట్ రికార్డులను తెచ్చి సర్వేకి ఇవ్వాలన్నారు. ఈ రీసర్వే ఆధునిక పద్ధతిలో అంశాలు, రేఖాంశాలు ఆధారంగా డ్రోన్, రోవర్ పరికరాలతో చేపట్టడం జరుగుతుందని, రీసర్వే అనంతరం సర్వే నెంబర్ స్థానంలో LPM number నడుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Anand Kumar, EO Varma, RI Ponnaru, resurvey DT Sandhya, విఆర్ఓలు మణికంఠ, అప్పారావు, మండల సర్వేలు, గ్రామ సర్వేలు సత్యనారాయణ, దుర్గాప్రసాద్, గ్రామ నాయకులు మైరల కనకారావు, గంగిరెడ్ల మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
పక్కా రికార్డు అందించడానికి కొత్త కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఏలేశ్వరం మండలం తహసీల్దార్ వారి ఆధ్వర్యంలో జరగనున్న ఎర్రవరం సంబంధించి రేపు వచ్చే మంగళవారం నుండి రీసర్వే మొదలవుతుంది. కావున ఎర్రవరం గ్రామంలో వ్యవసాయ భూములు ఉన్నటువంటి ప్రతి రైతులు కూడా తమ వద్ద ఉన్నటువంటి దస్తావేజులు, పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు మొదలైనవి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ తీసుకుని రెవెన్యూ సిబ్బందికి, సర్వే సిబ్బందికి రీసర్వే జరుగు సమయంలో అందిస్తే మీ భూమిని మీ సమక్షంలో కొలిచి హెచ్చుతగ్గులు ఏమైనా ఉంటే మీ వద్దే సరిచేసి కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో పాస్ పుస్తకాలు మంజూరు చేయబడతాయి. అలాగే రేపు ఉదయం అనగా శుక్రవారం ఉదయం 9 గంటలకి మన ఎర్రవరం పంచాయతీలో ఈ రీసర్వే మీద ప్రజల నుండి అభిప్రాయాల సేకరణకి అలాగే అవగాహన కోసం గ్రామసభ ఏర్పాటు చేయబడుతుంది. దీనికోసం కూడా రైతులందరూ వచ్చి హాజరయ్యి తమ అభిప్రాయాలను చెప్పాల్సిందిగా కోరుతున్నాం.